నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల కేంద్రంలోని సంఘమిత్ర కార్యాలయంలో అరటి వ్యర్థాల ద్వారా ఉత్పత్తులను తయారు చేసే విధానంను నేషనల్ లెవెల్ మొరాటి బృందం పరిశీలించింది. ప్రాజెక్టు ఆఫీసర్ ప్రశాంత్ కుమార్, మణికందర్ తదితరులు కేంద్రాన్ని సందర్శించి పలు అంశాలపై వివరాలు సేకరించారు. అరటి వ్యర్థాల ద్వారా తయారయ్యే ఉత్పత్తులను పరిశీలించి వాటి నుంచి తయారయ్యే ఉత్పత్తులను చూసిన బృందం సభ్యులు మీడియాతో మాట్లాడుతూ గ్రామాలలో అమలవుతున్న పనులను సంబంధించిన నివేదికలను కేంద్రానికి పంపిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం షరితారెడ్డి, డీఆర్డీఏ ఏపీఎం మస్తానయ్య, సీసీలు తదితర సభ్యులు పాల్గొన్నారు.
బాగుంది. ఫస్ట్లోనే కలర్ యాడ్ చేస్తే ఎలా ఉంటుంది?
కోవూరుకి తీసుకెళ్లారు ఫస్ట్ ట్రైనింగ్కి.
ఉమ్.
అది ఆ మిషనరీలో నేను పెట్టాను సార్. దీంట్లో ఫ్లవర్స్ వేసాను సార్.
ఓకే.
ఫ్లవర్స్కి కొంచెం తెగ ఇక్కడ వేసినప్పుడు ఇది కొంచెం ఇలా ఆకారం వచ్చింది. మళ్ళీ మేము వాళ్ళు కలర్ థ్రెడ్తో నేసేస్తే కలర్ థ్రెడ్స్ వేస్తారు సార్, ఆ కలర్స్ పంపిస్తాము.
ఇప్పుడు ఎంతకాలం వరకు ఉండొచ్చు మేడం ఇది? టైం టేబుల్ ఇది కావాలి.
సార్.
జడ కదా, దానికి టైం పట్టుద్ది, మిగతాది ఈజీ అయిపోతుంది. ఉమ్. ఇప్పుడు మీరందరూ స్కిల్లేనా? అదే ఈ పని వచ్చిన వాళ్ళేనా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమన్నా?
అవును సార్.
అదే.
తీసుకుంటా
ఆ, అదే
అంటే దీన్ని ఇట్లా చేసేసుకుంటా మళ్ళీ
ఇప్పుడు ఆ- ఆ స్టెమ్ని ఎలా తీస్తారు అంత?
అదే సార్, స్టెమ్ నుంచి అలా రావాలన్నమాట.
Just just liquid apply చేయాలి sir.
They want to add colour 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 liquid.
Liquid and colours apply చేసి
ప్రాసెస్ అన్ని ఫినిషింగ్.
ఫినిష్ చేసి
దీని రా మెటీరియల్ original first material banana stem ఉంది మేడం అది.
బనానా
అవి కూడా ఉన్నాయా?
అవి కూడా సార్.
అవును అవును.
టూ డేస్ పడుతుంది సార్.
ఓకే.
జనరల్ అయితే వన్ డే అయిపోతుంది.
అన్నీ అల్లుకున్న తర్వాత.
స్టార్ట్ చేస్తాం సార్.
ఓకే.
ఈరోజు ఇందుకూరుపేట సంఘమిత్ర వెలుగు ఆఫీసులో జరుగుతున్నటువంటి అరటి ఉత్పత్తుల వ్యర్థాలతో తయారు చేస్తున్నటువంటి ఉప ఉత్పత్తులు అనగా బ్యాగులు, door mats, dining table table sheets, అలాగే ఫ్లవర్ వాజెస్ ఇలాంటివి మనం తయారు చేయడం జరుగుతుంది. గత నెలలో ఎస్హెచ్జి సభ్యులకు ఒక ముప్పై మందికి గాను ఒక బ్యాచ్, అలాగే సెకండ్ బ్యాచ్ ఇంకొక ముప్పై మందికి, మొత్తం అరవై మంది సభ్యులకు బనానా వేస్ట్ టు వాల్యూ అనే ప్రోగ్రాం ఒకటి మనం నిర్వహించి శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇందుకూరుపేట వెలుగు ఆఫీసులో.
ఈ కార్యక్రమాన్ని ఈరోజు central team, national level monitoring team వారు విజిట్ చేయడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మహిళ ఒక పారిశ్రామికవేత్త అంటే ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ఒక ఒక మహిళని ఖచ్చితంగా పారిశ్రామికవేత్తగా చూడాలనే ఒక మంచి సంకల్పంతో మన రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా సంకల్ప ప్రోగ్రాం కింద ఈ యొక్క బనానా వేస్ట్ టు వాల్యూ ట్రైనింగ్ని మనకు మన సంఘమిత్ర పరిధిలోని ఒక సంఘాలలోని మహిళలకు మనం ఇప్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వారు గత నెల నుండి కూడా ఈ యొక్క ఉత్పత్తులను తయారు చేయడం జరిగింది. మన ఇందుకూరుపేట పరిధిలో ఎక్కువగా అరటి తోటలు ఉంటాయి కాబట్టి అరటి తోటల్లోకి లో భాగంగా ఆ అరటి ఆకులను, అరటి పండు, అరటి కాయలు కూడా ఉపయోగించుకోవడం జరుగుతుంది. కాకపోతే అరటి బొంతలను వేస్ట్గా పారేయడం జరుగుతుంది. ఆ వేస్ట్గా అరటి బొంతలను పారేయకుండా ఆ బొంతల నుండి తయారు చేసిన నారతో ఈ రకంగా కూరగాయలు ఉపయోగించే బ్యాగులు అయితేమి, ఇంకా ఫ్లవర్ వాజులు అయితేమి, ఇతర బ్యాగులు, డైనింగ్ టేబుల్ మ్యాట్స్ ఇలాంటివన్నీ తయారు చేసి ఒక కొంతమందికి ఖాళీగా ఉన్నటువంటి మహిళలకు స్వయం ఉపాధిని కల్పించాలనే ఒక ఒక మంచి ఆశయంతో ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాం ఇది. ఈ ప్రోగ్రామ్ని మన సంఘమిత్రాలో సక్సెస్ఫుల్గా మనం నిర్వహించడం జరిగింది. వారికి కొంత మార్కెటింగ్ సదుపాయం కూడా మనం కల్పించడం జరిగింది. ఇంకా కూడా పెద్ద ఎత్తున వాళ్ళు ఇప్పుడు పదుల్లో పది, ఇరవై, ముప్పై, యాభై వరకు బ్యాగులు తయారు చేసి ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళు ట్రైనింగ్ నేర్చుకుంది ఒక నెల అయింది కాబట్టి మొదటగా వాళ్ళు తక్కువ క్వాంటిటీలో, తక్కువ ఫిగర్లో ఇప్పుడు బ్యాగులు తయారు చేయడం జరిగింది. వీటిల్నే ఇంకా వాళ్ళు ఎక్కువ సంఖ్యలో కూడా బ్యాగులు తయారు చేసి అలాగే వాటిని అబ్రాడ్కి ఇలాగా న్యూజిలాండ్ ఇలాంటి ప్లేస్ మనకి అబ్రాడ్లో వీటికి మంచి డిమాండ్ ఉంది కాబట్టి అక్కడ కూడా వీటిని సరఫరా చేసి ఎక్స్పోర్ట్ చేసి మన ఎస్హెచ్జి మహిళలు వాళ్ళ యొక్క స్వయం వాళ్ళ కృషితో వాళ్ళు ఎదగాలని, ఆ కుటుంబానికి వారు కూడా కొంత చేదుడు వాదుడుగా ఉంటారనే ఒక మంచి సంకల్పంతో ఈరోజు మన గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు, డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు నాగరాజ కుమారి మేడం ఆధ్వర్యంలో మేడం యొక్క ప్రోత్సాహంతో టీం వాళ్ళు మన సంఘమిత్రకి విచ్చేసి వారి యొక్క తయారు చే మన మహిళలు తయారు చేసే ఉత్పత్తులను చూడడం జరిగింది. అలాగే వారికి ఆ సంస్థ నుండి కూడా మనకి సెంట్రల్ నుంచి కూడా వాళ్ళకి మంచి సపోర్ట్ ఇస్తామని, వాళ్ళకి సహాయ సహకారాలు మన మహిళలకు అందజేస్తామని, వారు తయారు చేసిన ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కూడా కల్పిస్తామని, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ఇంకా మిగతా మిగతా ఇలాగ ఇంట్రెస్ట్ ఉండి పేద మహిళలు ఇంట్లోనే ఖాళీగా వండుకుంటా తయారు చేసుకునే వారికి ఇంకా కూడా ప్రోత్సాహం ఇప్పిస్తామని, మన ట్రైనింగ్ సెంటర్లో ఇప్పుడు నేర్చుకున్న అరవై మందికే కాకుండా ఇంకొక విడత కూడా మన వాళ్ళు ముందుకొస్తే ట్రైనింగ్ ఇప్పించి మార్కెటింగ్ సదుపాయం కూడా కల్పిస్తామని సెంట్రల్ టీం వారు మనకు మంచి సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఒక భరోసా కూడా మన సభ్యులందరికీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మంచి కార్యక్రమానికి మనకు సహాయ సహకారాలు అందించినటువంటి సెంట్రల్ టీం వారికి, అలాగే మన project director D R D A project director గారికి హృదయపూర్వక పూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.